వి నెట్ రఘు ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు మరియు ఫౌండర్ ఎర్రం రఘునందన్ రెడ్డి అమెరికాలో ఉన్న పుట్టి పెరిగి విద్యనభ్యసించిన husnabad ప్రాంతం మీద అభిమానంతో స్వంత ఖర్చులతో భక్తుల, ప్రజల సౌకర్యార్థమై husnabad పట్టణంలోని ప్రసిద్ధిగాంచిన శ్రీ రేణుక ఎల్లమ్మ ఆలయంలో మినరల్ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేయించారు. ఈ మినరల్ వాటర్ ప్లాంట్ను రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సోమవారం రోజున ప్రారంభించారు. వేసవికాలంలో జాతర సమయమున భక్తులకు దాహార్తి తీర్చుటకు ఈ మినరల్ వాటర్ ప్లాంట్ ఎంతగానో ఉపయోగపడుతుందని పలువురు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో foundation coordinator Gangisetty Gandhi, stage coordinator Gangam Rajitha, adviser Kodam Ramesh, Aryavysya మహిళా నాయకురాలు మాడిశెట్టి హేమలత, గూడూరు భూమయ్య, ఫౌండేషన్ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా వి నెట్ రఘు ఫౌండేషన్ తరపున మన రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో మినరల్ వాటర్ ప్లాంట్ను ప్రారంభించమైనది. దీన్ని మన రవాణా శాఖ మంత్రి మరియు బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు వచ్చి ప్రారంభించబడి పడినది. దీనికోసం మేము అనగా మా వి నెట్ రఘు ఫౌండేషన్ ద్వారా ఇలాంటి మినరల్ వాటర్ను husnabadలో ఇంతకుముందు ప్రభుత్వ ప్రాథమిక ప్రభుత్వ పాఠశాలలో మరియు రెండవ విడతగా ఈ ఎల్లమ్మ దేవాలయంలో ప్రారంభించినాము. అలాగే మా వీనెట్ ఫౌండేషన్ తరఫున మరెన్నో కార్యక్రమాలు చెప్పాము, చేశాము. ఇంకా రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా చేస్తామని కోరుకుంటున్నాను. అలాగే ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో కూడా రాబోయే ఒక నెల లోపల అక్కడ కూడా ఇలా ఇట్లాంటిది మినరల్ వాటర్ ప్లాంట్ ప్రారంభించడానికి సన్నాహాలు ఏర్పాటు చేస్తున్నాము. అలాగే మా వీనెట్ రఘు ఫౌండేషన్ గురించి చెప్తే చాలా కార్యక్రమాలు ఉన్నాయి, కానీ మాది చేసి చూపించాం, చెప్పి చేసేది కాదు మా సంస్థ. మేము కూడా ఎలాంటి వారి దగ్గర చందాలు తీసుకొని మేము చేసేది కాదు. మా సొంతంగా మా యొక్క రఘు నెట్ ఫౌండేషన్ ఫౌండర్ గారు రఘునందన్ రెడ్డి గారు అమెరికాలో స్థిరపడి ఆయనే కష్టార్జితంతో సంపాదించిన సొమ్ముతోటి మన husnabad ప్రజలకు చేయాలని సేవ చేయాలనే కోరికతోటి ఇక్కడ మమ్మల్ని ప్రోత్సహించి మమ్మల్ని ఇక్కడ ఫౌండేషన్ తరఫున నియమించుకున్నందుకు మాకు కూడా ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు మునుముందు మా దృష్టికి ప్రజలు కానీ ఏ సంస్థలు కానీ తెచ్చేది ఉంటే మా వీనెట్ రఘు ఫౌండేషన్ గారి ద్వారా సాధ్యమైనంత వరకు కృషి చేసి సత్ఫలితాలను ఇస్తానని కోరుకుంటున్నాను. Thank you.
Yellamma దేవాలయం దేవాలయం కొరకు మరి వీనెట్ ఫౌండేషన్ ద్వారా మినరల్ వాటర్ ప్లాంట్ భక్తుల సౌకర్యార్థం కొరకు వాళ్ళ దాహార్తిని తీర్చే తీర్చేందుకు మరి ఫౌండేషన్ నుంచి వాటర్ ప్లాంట్ బహుకరించడం జరిగింది. దీనిని తెలంగాణ మంత్రివర్యులు, రాష్ట్ర రవాణా శాఖ, బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ప్రారంభించడం, వారితో ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అలాగే మరి ఫౌండేషన్ కూడా చాలా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ రఘునందన్ రెడ్డి మరి ఉస్నా husnabad ప్రాంత నివాసి. తను తను వజ్రోత్సవాల సందర్భంగా తను చదువుకున్న స్కూల్కు ఇలాగ పిల్లల కోసం వాటర్ ప్లాంట్ ఇవ్వడం జరిగింది. ఇంకా అనేక కార్యక్రమాలు కూడా వాళ్ళ ఫౌండేషన్ నుండి చేయడం జరుగుతుంది. దానికి మరి మమ్మల్ని ఇక్కడ వారి తరఫున మాకు బాధ్యతలు అప్పగించి మా ద్వారా ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ ఫౌండేషన్ ద్వారా ముందు ముందు ఇంకా చాలా కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. ఫౌండేషన్ యొక్క ఉద్దేశం ఏంటంటే వారు కళలు, సంస్కృతి యొక్క వాళ్ళ ఉద్దేశము కళల్ని ప్రోత్సహించడం, మరి దాన్ని అంతరించిపోతున్నటువంటి కళలను ముందుకు తీసుకుపోవాలి, భావితరాలకు అందజేయాలనే ఉద్దేశంతో ఈ ఫౌండేషన్ స్థాపించడం జరిగింది. దానిలో భాగంగానే మరి ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి ముందు ముందు కూడా ఇంకా చాలా కార్యక్రమాలు మరి మా ఎనభై మూడు ఎనభై నాలుగు టెన్త్ బ్యాచ్ వాళ్ళకు కూడా అనేక ఇబ్బందులలో కూడా వారికి సహాయం చేయడం జరిగింది. వారి సహాయ సహ కార్యక్రమాలు ఇంకా ముందు ముందు కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ మరి వారికి మా ఆ, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఫౌండేషన్కు స- ధన్యవాదాలు.
కార్యక్రమాలు చేపట్టి husnabadలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వారు ఇక్కడ లేకున్నా అమెరికాలో ఉండి కూడా ఇంత మంచి సేవా కార్యక్రమాలు చేయడం నిజంగా మంచి కార్యక్రమాలు చేసేవారికి దేవుడు ఎప్పుడు అండగా ఉంటాడంటారు. మరి అలాగే ఆ రఘునందన్ గారు ఇట్లా నడిపిస్తూ పూర్వ విద్య వాళ్ళ వారు చదువుకున్న స్నేహితులతోటి ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ మరి దానికి ముందు నడిపియవలసిందిగా husnabadలో నడిపిస్తున్న గాంధీ గారికి కానీ, మన గంగం రజితక్క గారికి కానీ, ఇంకా వారి మిత్రులు, కమిటీ వారు ఎంతో చక్కగా ముగ్గుల పోటీలు మహిళలకు పెట్టి husnabadలో ఆ కళను బయటికి తీసుకొచ్చిన మొట్టమొదటి వ్యక్తి వీనెట్ ఫౌండేషన్ వారే. ఎందుకంటే ఎప్పుడో ఎవరో ఒకరు ప్రైజులు పెట్టి అలా పెట్టి ఇలా వెళ్ళిపోతుంటాయి, కానీ వీరు ప్రతి సంవత్సరము తప్పకుండా పెట్టి అందరి మహిళలకు సంతోషకరాన్ని ఇస్తున్నారు. పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం పెట్టారు, ఈ సంవత్సరం క్యాష్ కూడా ఇచ్చారు. అందరికీ చాలా సంతోషంగా ఉంది. వీరు స్కూల్లో కూడా ఇలాంటి అందరికీ నీరు అవసరము, మరి ఇప్పుడు ఆరోగ్యకరంగా ఉండాలి అని అంటే ఆ నీరే అవసరం కాబట్టి అలాంటి నీరును ప్రతి ఒక్కరికి అందించడానికి వారు ఎంతో పెద్ద గొప్ప మనసుతోటి ఆ నీరును అందిస్తున్నారు. అలాంటి వారికి నిజంగా ఏం చేసినా కూడా కృతజ్ఞతలు చెప్పినా కూడా తక్కువే. ఇట్లాంటి మనుషులు ఆ దేవుడు వందకొకరిని పుట్టియాలని కోరుకుంటున్నాను. మరి ఈ రోజు కూడా ఎల్లమ్మ జాతర రోజు వైశాఖ పౌర్ణమి సందర్భంగా, ఇది ఎన్ని జన్మల పుణ్యం ఉంటేనో ఈ అవకాశం దొరకది వైశాఖ పౌర్ణమి అనేది. అలాంటి అమ్మవారి కళ్యాణం రోజు వారు కూడా ఈ మంచినీటి కార్యక్రమాన్ని, ప్యూరిఫైర్ వాటర్ని వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న వారి మీద వారితోటి చేపట్టిన ఈ కార్యక్రమము దిగ్విజయంగా జరుగు జరిగింది, జరుగుతుంది. మరి అల్- అట్లాంటి దానికి కూడా నాకు అవకాశం వచ్చినందుకు కృతజ్ఞత అందరికీ తెలియజేస్తూ వారి మిత్రులందరికీ కూడా, ఈ చేపట్టిన సంస్థ వారికి కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీ మాత్రే నమః.
వీనెట్ రఘు ఫౌండేషన్ ద్వారా మన husnabad పట్టణంలోని రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో మినరల్ వాటర్ ప్లాంట్ భక్తుల యొక్క దాహార్తిని తీర్చడం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా వీనెట్ రఘు ఫౌండేషన్ వాళ్ళది సంస్కృతి కళలను ప్రోత్సహించడం కోసం పెట్టిన ఫౌండేషన్ అది. అయినప్పటికీ కూడా ఇట్లాంటి సేవా కార్యక్రమాలు కూడా సంస్కృతి సంప్రదాయాలను కాపాడడంతో పాటు ఇట్లాంటి సేవా కార్యక్రమాలు కూడా ఎన్నో చేస్తున్నారు వారు ఫౌండేషన్ నుంచి. ఇదివరకు వజ్రోత్సవాల్లో భాగంగా మన husnabad హై స్కూల్లో వాటర్ ప్లాంట్ ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది విద్యార్థుల కోసము. అలాగే ఇప్పుడు రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో ఒకటి ప్లాంట్ ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మన స్థానిక ఎమ్మెల్యే మరియు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారితో అది ప్రారంభోత్సవం జరిగింది. ఇంకే ఇంకా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో డిగ్రీ కళాశాలలో కూడా, డిగ్రీ కళాశాల విద్యార్థుల కోసం కూడా వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం కోసం సన్నాహాలు జరుగుతున్నాయి. వి వీనెట్ ఫౌండేషన్ వారు వారు చేసేటువంటి సేవా కార్యక్రమాల్లో గాంధీ, రజిత గారు మరియు నన్ను ఇందులో భాగస్వాములు చేసుకున్నందుకు వారికి, ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ సేవలో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు రఘు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ముందుగా వీనెట్ ఫౌండేషన్ అందరికీ కృతజ్ఞతలు. ఈ వేసవి కాలంలో రేణుక దేవస్థానానికి వచ్చే ఎంతోమంది భక్తుల దారి తీర్చు తీర్చుడు కోసం ఒక చక్కటి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మరి మా మిత్రుల సహకారంతో, మరి వీనెట్ ఫౌండేషన్ రఘు సహకారంతో ఇది చేయడం జరిగింది. ఇది ఒకసారి హై స్కూల్లో పెట్టడం, ఇప్పుడు ఇక్కడికి చేయడం, చాలామంది ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా చాలా ఆనందాన్ని వెల వెలగక్కుతుండ్రు, సంతోషపడుతుండ్రు. ఇట్లాంటి కార్యక్రమాలు, ఈ స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు మేము ఎన్నో కార్యక్రమాలు ఇట్లా ఇంకా చేయాలి, చేసేది ఉన్నది. ఆ ఉద్దేశంతోనే పోతున్నాం. అందుకే ఇది ఒక కార్యక్రమం చేసినందుకు ఇది సహకరించిన మీ అందరికీ కృతజ్ఞతలు.